గుంటూరులోని L.V.R అండ్ సన్స్ క్లబ్లో వికాస్ హాస్పిటల్స్ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించింది. కార్డియాలజీ, వాస్క్యులర్, నెఫ్రాలజిస్టుతో పాటు అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాల నిపుణులు ఈ శిబిరంలో పాల్గొన్నారు. రోగులను పరీక్షించి ఉచితంగా ఔషధాలు ఇచ్చారు.
వికాస్ హాస్పిటల్ నుంచి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. మెడికల్ క్యాంపు అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ విభాగాలన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. డాక్టర్ సుధాకర్ గారు cardiology and vascular surgeon doctor Surendra, Niharika doctor nephrology, ఈ మిగతా general specialities, general surgery, orthopaedics, gynaecology, మా డెంటిస్ట్రీతో పాటు సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్స్లో కూడా సేవలు అందిస్తూ ఉన్నాము. ఈ క్యాంప్లో విశేషంగా ఫస్ట్ టైం లిపిడ్ ప్రొఫైల్ ఒకటి, P F T test and bone densitometry టెస్ట్ను కూడా తో పాటుగా ఈసీజీ, టూడీ ఎకో పరీక్షను కూడా చేస్తూ ఉన్నాము. విశేషంగా స్పందన లభించింది. ఈ అవకాశం ఇచ్చిన ఎల్వీఆర్ క్యాంప్ క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.